న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని అంగన్వాడీలు శాంతియుతంగా చేస్తున్న సమ్మెను విచ్ఛిన్నం చేసేందుకు అంగన్వాడీ సెంటర్ల తాళాలను వైసిపి రౌడీలు గూండాలతో బద్దలు కొట్టిస్తున్న మూర్ఖుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అని జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు ఆరోపించారు. జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 51,500 అంగన్వాడీ సెంటర్లలో 1,03,000 మంది మహిళలు సేవలు అందిస్తున్నారన్నారు. మీడియా సమావేశంలో మాజీ deputy mayor Siripalli Prasad, Janasena party senior నాయకులు బివి రాఘవయ్య చౌదరి, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కార్యదర్శి బొత్స మధు, కోశాధికారి పైడి లక్ష్మణరావు, నాయకులు బోండా రాము, నూకల సాయి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Good morning. What I told you earlier, this gentleman, one more grandchildren has joined. Which Manipal? This Manipal, KMC. KM.
చూడ, ఎవరన్నా వస్తున్నారా నటేష్ ఇంకా?
నాకు తెలీదమ్మా. ఏమండి టీ తాగి నిద్రపోకుండా శుభాకాంక్షలు. ఉన్నత వర్గాల వారు వాళ్ళ పిల్లల్ని పెంచుకోవడానికి కానివ్వండి, చదివించుకోవడానికి కానివ్వండి, చిన్నతనం నుంచి కూడా ఆయాలను పెట్టుకుంటారు. లేకపోతే ఆ స్టేజ్ దాటితే ఎల్కేజీ, యూకేజీ అని కార్పొరేట్ స్కూల్కి పంపిస్తారు. శ్రామిక వర్గం అయితే మధ్యతరగతి వ్యవస్థ అంతా కూడా దేశంలో ఉండేటువంటి శ్రామిక వర్గం సంబంధించినటువంటి మధ్యతరగతి కానివ్వండి, శ్రామిక వర్గ స్త్రీలు కానివ్వండి, వారి పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని పెంచుకోవాలంటే 5 సంవత్సరాల వరకు ఇల్లు కదలటానికి ఉండదు. వాళ్ళ పిల్లల్ని వంట వండుకోవడం కానివ్వండి, పిల్లల్ని సాకటం అన్నీ కూడా, వాళ్ళకి చిన్న చిన్న అక్షరాలు నేర్పడం అన్నీ కూడా వారు కార్పొరేట్ స్కూలు వ్యవస్థ ప్రకారంగా ఇల్లు కూడా చేస్తున్నారు. వాళ్ళ సేవ అంత అమోఘమైంది. వాళ్ళు వాళ్ళకి తగిన ప్రతిఫలం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ యొక్క ఈ యొక్క రాష్ట్ర పురోగతిలో, ఈ దేశ పురోగతిలో, ఈ యొక్క జీవన వ్యవస్థలో, జీవన ఎకానమీ వ్యవస్థలో, ఆర్థిక వ్యవస్థలో వాళ్ళు కూడా భాగమే. వాళ్ళు లేకపోతే ఈ శ్రామిక వర్గం పనులకు వెళ్ళలేరు. పనులకు వెళ్ళకపోతే వారి జీవనోపాధి కాకుండా అభివృద్ధి కూడా కుంటుపడే పరిస్థితి ఉంటుంది. అంటే వీళ్ళు కూడా దేశాభివృద్ధిలో వాడు కూడా భాగమే. సచివాలయ సిబ్బంది చేత తాళాలు బద్దలు కొట్టించి ఏదో చేద్దామని చూస్తున్నారు. అది సరైన పద్ధతి కాదు. తాళాలు బద్దలు కొడితే అందులో ఉన్న సామాన్లు పోతే ఎవరు బాధ్యత వహిస్తారు? అవన్నీ కూడా చాలా సున్నితమైన సమస్యలు. ఈ ప్రభుత్వం కూడా దిగొచ్చి వెంటనే వాళ్ళ సమస్య పరిష్కరించాలి. వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మేము కూడా జనసేన తరఫున వాళ్ళకి మద్దతు మా అంగన్వాడీ వర్కర్స్ అందరికీ మద్దతు తెలియజేస్తూ వాళ్ళ సమస్యల్ని పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే ఈ ప్రభుత్వం రౌడీ ప్రభుత్వం, గూండా ప్రభుత్వం అని ఏదైతే ప్రజల్లో ఉన్నటువంటి నానుడు ఏదైతే ఉందో దాన్ని ఈ రోజున అంగన్వాడీ వర్కర్స్ ఆయాలు చేస్తున్నటువంటి సమ్మె సందర్భంగా రౌడీలే మేము, గూండాలం మేము అని చెప్పేసి నిరూపించుకున్నారు. ఎందుకంటే దౌర్జన్యంగా అంగన్వాడీ సెంటర్స్ మీదకి వెళ్ళి అంగన్వాడీ సెంటర్స్లో తాళాలు బద్దలు కొట్టి వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు రౌడీలుగా ఒకరిద్దరు అధికారులను ఎదురబెట్టి స్వయాన వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన నాయకులు వెళ్ళి నిన్న చెంచుల కాలనీలో, శ్రీరామ్ నగర్లో, సాయినగర్లో, గణేష్ కాలనీలో తాళాలు పగలగొట్టి దౌర్జన్యంగా వెళ్ళి లోన్ ఏమున్నాయో వాటిని చూసుకొని శోధన పరుచుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు ఏవైతున్నాయో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గత 10 రోజులుగా చేస్తున్నటువంటి సమ్మెని శాంతియుతంగా పరిష్కారం చేయాలి. మొన్న సిట్టింగ్లో, మొన్న చర్చల్లో మంత్రులు, అధికారులు ఇటువైపు వెళ్ళినటువంటి నాయకుల్ని బెదిరించేటువంటి ధోరణ, మీరు సమ్మె విరమించకపోతే మా రౌడీలతో మేము సెంటర్స్ తెరిపిస్తాం, మా రౌడీలతో ఇలా ఉద్యోగాలు ఓడబీకిస్తాం, మీకు ఉద్యోగాలు ఉండవు, ఇప్పుడైనా మీరు సమ్మె విరమించి మా కాళ్ళ దగ్గర కూర్చోండి, తర్వాత మేము ఆలోచన చేస్తాం. ఇది బాబు గారి డబ్బు ఏమైనా ఇస్తున్నాడా? కేంద్ర ప్రభుత్వం ఇస్తామంది, కొంత జీతాన్ని బారేస్తుంది, మెటీరియల్ గ్రాంట్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఇవాళ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ యొక్క నాయకులు పిలిచి శాంతియుతంగా చర్చలు జరిపి వారి న్యాయమైనటువంటి 5 డిమాండ్స్ను కూడా నెరవేర్చాలి, అమలు చేయాలి. అమలు చేయని పక్షంలో ఈ యొక్క ఉద్యమానికి ముందు భాగంలో ఉండి జనసేన పార్టీ కూడా ప్రత్యక్ష పోరాటంలోకి మేమందరం కూడా వస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, వారి అనుచర వర్గాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.